హాయ్ అండి, ఈరోజు నేను మటన్ కొత్తిమీర కర్రీ చేసి చూపిస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తాను. మటన్, ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర పేస్టు, రెండు కట్టలు కొత్తిమీర పేస్ట్ చేసి పెట్టుకున్నాను. కచ్చా పేస్ట్ చేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి. అంటే ధనియాల పొడి అంటే ఇందులో గసగసాలు, ధనియాలు, జీలకర్ర, చెక్క, మొగ్గ, ఇలాచి అన్నీ ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ చెక్క, మొగ్గ, ఇలాచి, ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు. ఇప్పుడు తయారు చేసే విధానం చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకోవాలి. వేడైంది, ఇప్పుడు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు గరం మసాలా దినుసులు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని. ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. ఇప్పుడు మటన్ వేసుకోవాలి. శుభ్రం కడిగి పెట్టుకున్న మటన్ ఇది వేసుకుని ఇలా కలుపుకోవాలి. కలుపుకున్నంత మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ఈ మటన్ కొత్తిమీర కర్రీ చాలా బాగుంటుంది. ఏదో ఒకసారి నేను అలాగే ఎలా బలంగా చేశాను, చాలా మంచిగా వచ్చింది టేస్ట్. ఇంకా అప్పటి నుంచి మేము ఇలా కూడా చేసుకుంటున్నాం. ఇప్పుడు మూత తీసుకుని మొత్తం మటన్ అంతా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. వేసుకుని మంచిగా కలుపుకోవాలి. మటన్ కొంచెం బోన్స్ బోన్స్ ఉంటేనే బాగుంటుంది కర్రీకి. కాకపోతే మటన్ కొవ్వుపోయినట్టుంది, ఎక్కువ కొవ్వుపిళ్ళే ఉన్నాయి మటన్ అంతానే. ఒక ఐదు నిమిషాలు మళ్ళీ మూత పెట్టి ఇలా మగ్గనివ్వాలి. మూత తీసేసి ఇప్పుడు మళ్ళీ కొత్తిమీర పేస్ట్ కూడా వేసేయాలి ఇందులోనే. కొత్తిమీర పేస్ట్ వేయించి బాగా వేయించుకోవాలి. మొత్తం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి కొత్తిమీర. కొత్తిమీర వేసాక ఇలా ఉంచాలి, ఒక ఐదు పది నిమిషాలు అలా ఉంచేయాలి, మంచిగా ఎగుతుంది. మళ్ళీ మూత పెడుతున్నా. ఇప్పుడు మూత తీసుకుని కొత్తిమీర అంతా చూడండి మంచిగా మగ్గిపోయింది. మంచి ఫ్లేవర్, మంచి భలే వాసన వస్తుంది ఇదంతా. ఇప్పుడు ఇందులో మనం ఇంట్లో చేసుకున్న గరం మసాలా అని చెప్పాగా, ఇదంతా వేసేయాలి. వేసి మళ్ళీ కలుపుకోవాలి.
శుభ్రంగా అంతా మగ్గిపోయింది. ఇప్పుడు చింతపండు పులుసు కూడా పోసేసుకోవాలి. ఇందులోనే పోసుకుని ఇప్పుడు వాటర్ కూడా పోసుకోవాలి. గ్లాస్ వాటర్ గ్లాస్ వాటర్ పోసుకొని మంచిగా కలిపేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక ఐదు విజిల్లు వచ్చే వరకు ఉంచాలి. ఐదు విజిల్లు వచ్చాక తర్వాత ఆపేసుకోవాలి. ఐదు విజిల్లు వచ్చేసినాయి. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను. స్టవ్ ఆపేసి ప్రెజర్ అంతా పోయే వరకు అలా ఉంచాలి. ఇప్పుడు ప్రెజర్ అంతా పోయింది. మూత తీసేస్తున్నాం. మళ్ళీ ఒకసారి అలా కలుపుకోవాలి. మళ్ళీ కొంచెం స్టవ్ వెలిగించాలి. ఇందులో కోబెళ్ళు ఎక్కువ అయిపోయిన మూల నూనె నూనె తేలిపోయింది కర్రీ అంతానే. కొంచెం దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కొంచెం గ్రేవీ దగ్గర పడే వరకు ఇలాగా కొంచెం కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి డిష్లోకి తీసుకోవాలి. ఇంకా డిష్లోకి తీసేసుకుంటున్నాం. కర్రీ చాలా మంచిగా వచ్చింది, మంచి కలర్ఫుల్గా ఉంది. మటన్ కొత్తిమీర కర్రీ రెడీ అయిపోయింది. డిష్లోకి తీసుకున్నాం. పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాం. కూర అయితే చాలా బాగుంది. నచ్చితే మీరు కూడా చేసుకోండి. మా లక్కీ కిచెన్ సపోర్ట్ చేయండి.